అందరికీ నమస్తే, welcome to M R Media Telangana. This is Rekha. Rajagopal Reddy తీరు రేవంత్ రెడ్డికి నిద్రపట్టనీయకుండా చేస్తుంది అని చెప్పేసి అప్పటి నుంచి ఇప్పటిదాకా మనం మాట్లాడుతూనే ఉన్నాం. దాదాపు మంత్రి పదవి మీద మనసు వారేసుకున్న రాజగోపాల్ రెడ్డి మంత్రి పదవి రాదు అని తెలిసిందా, లేకపోతే మంత్రి పదవి నేను రప్పించుకుంటా కానీ రేవంత్ రెడ్డితోని కాదు అని అనుకున్నాడా తెలియదు. కానీ అండ్ల దాంట్లో కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత ప్రజలల్లో ఉన్నది అనేది మా ఇట వాయనేమే. అందరికీ నమస్తేనల్లా, welcome to M R Media Telangana. Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత పెరిగిందనేది వాస్తవం. ఏ ఊరికి ఓ ఏ పల్లెకు ఓ జనము తీవ్రమైన వ్యతిరేకత నిరసన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇప్పుడు ఇంకా నెరి అధ్వానం ఎట్లా అంటే యూరియా కొరతతోని రైతన్నలందరూ బగబగ బగ మండుతా ఉన్నారు రేవంత్ రెడ్డి సర్కార్ మీద, రేవంత్ రెడ్డి మీద. సరే, ఊళ్ళల్లో జనం వ్యతిరేకత చూపెడతా ఉన్నారు, ఊళ్ళల్లో వ్యతిరేకత పెరుగుతా ఉన్నది, తెలంగాణ ప్రజలల్లో కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత పెరుగుతా ఉన్నది అని అనుకుందాం, పెరుగుతుంది. కానీ పార్టీ నాయకులల్లో కూడా వ్యతిరేకత పెరుగుతా ఉన్నది రేవంత్ రెడ్డి అని అంటే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని చూస్తే అది వాస్తవమే అనిపిస్తుంది. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సార్ వారు ఏం చేసిండంటే మంత్రి పదవి మీద మనసు వారేసుకున్నారు. మనసు వారేసుకున్నారు కాదు, ఎంపీని గెలిపిస్తే మేమే మంత్రి పదవి ఇస్తాము అని చెప్పేసి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ఆశ చూపెట్టిండ్రు. ఇటు రేవంత్ రెడ్డి కానీ ఇంకా కొంతమంది నాయకులు కానీ ఇప్పుడు ఎంపీ పదవిని ఎంపీ పదవిని గెలిపి తర్వాత మంత్రి పదవి నీకు ఇస్తామన్న నేపథ్యంలో కష్టపడ్డాడట కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. చాలా సందర్భాలలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కూడా చెప్తారు, నేను చాలా కష్టపడ్డా ఎంపీని గెలిపించడం కోసము అని చెప్పేసి. గతంలో మనం చూసినాము, చామల కిరణ్ కుమార్ రెడ్డి ఆడనే కూర్చున్నప్పటికి కూడా కాంగ్రెస్ ఎంపీ ఆడనే కూర్చున్నాడు, ఆయన గెలిపించిన వ్యక్తి అని చెప్పేసి ఆయన చెప్పుకుంటారు. కాకపోతే ఉమ్మడి నల్గొండ వ్యాప్తంగా అందరు కష్టపడితేనే గెలిచిండ్రు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఒక్కడే కష్టపడితే గెలిచిన వాళ్ళు కాదు అని చెప్పేసి చాలా మంది మాట్లాడుకుంటారు. అందరికంటే ఒక స్టెప్ ఎక్కువగా కష్టపడవచ్చు రాజగోపాల్ రెడ్డి, దాంట్లో తప్పేం లేదు, కష్టపడచ్చు. కాకపోతే కష్టపడ్డా అని చెప్పుకుంటారు. తర్వాత ఆ సభా సమావేశం ఏదైతే పెట్టుకున్నారో ఆ సభా సమావేశం సందర్భంగా కూడా ధృతరాష్ట్రుని పాత్ర పోషిస్తా ఉన్నాడు నా పట్ల జానారెడ్డి అని చెప్పేసి, మంత్రి పదవి నాకు రావడానికి అడ్డుకుంటా ఉన్నాడు జిల్లాలు అని చెప్పేసి, కాలుకు పెడితే మెడకు, మెడకు పెడితే కాలుకు అడ్డం పెడతా ఉన్నాడు, ఒకటే ఇంట్లో మంత్రి పదవి ఉంటే ఏంది నష్టమేంది అని చెప్పేసి అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎన్నో ముచ్చట్లు చెప్పుకుంటా వస్తానే ఉన్నారు. మొత్తం మీద రేవంత్ రెడ్డి మీద కానీ రేవంత్ రెడ్డి సర్కారు మీద కానీ విమర్శలు చేస్తానే ఉన్నారు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. మంత్రి పదవి ఎట్లా రావాలనో గట్ల వస్తుంది, మంత్రి పదవి వచ్చేది రేవంత్ రెడ్డి చేతులలో లేదు.
రేవంత్ రెడ్డిని బతు బతిలాడుకోవాల్సిన అవసరం లేదు, వచ్చేది ఉంటే ఏడికెళ్ళి రావన్నో గాడికెళ్ళి వస్తుంది, ఏడికెళ్ళి పట్టుకొచ్చుకోవాలన్నా గాడికెళ్ళి పట్టుకొచ్చుకుంటా అని చెప్పేసి మాట్లాడిండ్రు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. అయితే ఈ ముచ్చట ఇట్లుండగా చాలా అంశాల మీద విమర్శలు చేసిండ్రు. స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టవా, స్థానిక సంస్థల ఎన్నికలు ఇంకెప్పుడు పెడతావు, ఎంతసేపు ప్రతిపక్షాలను తిట్టుకుంటా తిరుగుతావు, ఎంతసేపు కేసీఆర్ను తిట్టుకుంటా తిరుగుతావు, పా ప్రతిప ప్రతిపక్షాలను తిడితేనే పాలన చేసినట్లు కాదు, పొద్దు అట్లనే మీకు పొద్దు పోతాంది, కానీ పల్లెలలో మాత్రం పాలన కుంటుపడ్డది, ఎక్కడ అభివృద్ధి అక్కడనే ఏడేసిన గొంగడి గాన్నే ఉన్నట్టు అనిపిస్తా ఉన్నది అని చెప్పేసి కూడా కొన్ని వ్యాఖ్యలు చేసిండ్రు మీడియా ముఖంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. ఆయన జర్నలిస్టుల మీద నోరు మారేసుకున్న దాని మీద కూడా కౌంటర్ ఇచ్చిండ్రు. పది ఏళ్ళు నేనే ముఖ్యమంత్రిని అనే దాని మీద కూడా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి రేవంత్ రెడ్డికి కౌంటర్ ఇచ్చిండ్రు. తర్వాత సీన్ కట్ చేస్తే ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలతోని కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ నుంచి ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలతోని ఒక సీక్రెట్ మీటింగ్ ఏర్పాటు చేసిండ్రట. అప్పట్లో పది మంది ఎమ్మెల్యేలు ఒక జాగల కూడి ఆ అప్పుడు అనిరుద్ అనిరుద్ రెడ్డి పేరు కానీ ఇంకెవరి పేరో బయటకు వచ్చింది. మొత్తం మీద ఆ పది మంది ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా లేకపోతే ఇది ఒక మంత్రికి వ్యతిరేకంగా ఆ నగర శివారులో ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారు, సీక్రెట్ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారనే అంశాలు కూడా తెర మీదకి వచ్చినాయి. అయితే ఆ పది మంది ఎమ్మెల్యేలు కూడా ఆ పది మందిలో కొద్ది మంది గతంలో ఆ మీటింగ్ లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు కూడా ఇందులో ఉన్నారట. ఇప్పుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పెట్టిన సీక్రెట్ మీటింగ్ లో ఇప్పటికే రేవంత్ రెడ్డిని తీసేయాలి, రేవంత్ రెడ్డిని తొలగించాలి అని చెప్పేసి మూడవసారి ముచ్చటగా పదవి గండం తప్పింది. ఎందుకు పదవి గండం తప్పింది అంటే స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి రాబోతా ఉన్నాయి కాబట్టి పదవి గండం తప్పింది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అని చెప్పేసి. ఇప్పుడు రేవంత్ రెడ్డితోని ఉన్న ఎమ్మెల్యేల సంఖ్య తొమ్మిది మంది అట. ఉన్న అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలల్లా తొమ్మిది మంది మాత్రమే రేవంత్ రెడ్డి ఎమ్మటున్నారట. గతంలో రెండోసారి అంటే పార్లమెంట్ ఎన్నికల తర్వాత తీసేద్దాము, ముఖ్యమంత్రిని మారుద్దామని అన్నప్పుడు ఇరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉండెనట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితోని. అందుకని ఇప్పుడు ఆ ఈయన మంత్రి పదవి తీసేస్తే ఆ ఎమ్మెల్యేలు అటే పోతారు, ప్రభుత్వం కూలిపోయే అవకాశం ఉంటుంది అని చెప్పేసి ఆగిరట. మరి ఇప్పుడు తొమ్మిది మంది ఎమ్మెల్యేలే ఉన్నారు కదా, మరి తీసేయచ్చు, తీసేసే వరకు ఆ తొమ్మిది మంది ఎమ్మెల్యేలు కూడా ఎటు మారుతారో కూడా తెలియదు అని అనుకున్న సందర్భంలో స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి. ఈ స్థానిక సంస్థల ఎన్నికల ముందుగాల పదవి తీసేస్తే ఇబ్బంది అవుతుంది, ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి, రాష్ట్రంలో ఒక గందరగోళమైన పరిస్థితి ఏర్పడుతుంది అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నాయకులు వర్గాలు భావించినట్లు తెలిసింది. అధిష్టానం, ఢిల్లీ అధిష్టానం భావించినట్లు తెలుస్తా ఉన్నది. అయితే ఈ ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలతోని సీక్రెట్ మీటింగ్ ఏర్పాటు చేసి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి రేవంత్ రెడ్డికి షాక్ ఇచ్చిందని చెప్పుకోవాలి. గత రెండు రోజుల క్రితం నిర్వహించిన ఈ సీక్రెట్ మీటింగు ఇంటెలిజెన్స్ ఇంటెలిజెన్స్ వర్గాల ద్వారా రేవంత్ రెడ్డి చెవున పడ్డదట. మరి దేని మీద చర్చించిండ్రు? ఈ ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలతోని కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఏ అంశం మీద చర్చించిండ్రు అనే ముచ్చట్లయితే బయటికి రావాల్సింది ఉన్నది. మొత్తం మీద రేవంత్ రెడ్డికి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి షాకుల మీద షాకులు ఇస్తా ఉన్నారు. చూడాలే మరి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చెప్తున్నట్లు ఇది మునుగోడు ప్రజల కోసమేనా, ఒక కమిట్మెంట్ ఉన్న రాజకీయాలు నేను చేస్తా అని చెప్పేసి నిరూపించుకోవడం కోసమేనా, లేకపోతే మంత్రి పదవి కోసమే ఇవన్నీ చేస్తా ఉన్నారా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అనేది మాత్రం అర్థమైతలేదు. మొన్నటికి మొన్న వార్త వచ్చింది, ఒక బీజేపీ ఎంపీ కాంగ్రెస్ ఎమ్మెల్యే ఈయననేమో మంత్రి పదవి ఆశించి భంగపడ్డ వ్యక్తి, బీజేపీ ఎంపీ ఏమో అధ్యక్ష పదవి ఆశించి బండ భంగపడ్డ వ్యక్తి, వీళ్ళిద్దరు కలిసి ఒక ప్రత్యేకమైన పార్టీ పెడతా ఉన్నారు, ఒక స్థానిక పార్టీ పెడతా ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో అని చెప్పేసి దాదాపు వార్తలైతే చక్కర్లు కొడతా ఉన్నాయి. అందు నిమిత్తం ఇరవై ఐదు మందితో మీటింగ్ ఏర్పాటు చేసిండ్రా లేకపోతే ఇంకేమైనా విషయాలు మాట్లాడిండ్రా అనేది రేపు రేపు తెలుస్తుంది. కాకపోతే రేవంత్ రెడ్డికి ఇది షాక్ అనేది చెప్పుకోవాలి. ఈ ఇంటెలిజెన్స్ వర్గాల ద్వారా రేవంత్ రెడ్డి చెవుల పడ్డదట ఈ సీక్రెట్ మీటింగ్. ప్రస్తుతం రాజగోపాల్ రెడ్డి ఢిల్లీలోనే ఉన్నాడట. మరి ఢిల్లీలో ఎవరన్నా కలుస్తుండ్రా ఏం కథ తెలియదు. ఆల్రెడీ ఎంపీ మల్లు రవి కూడా మాట్లాడిర్రు. ఏం మాట్లాడిండ్రు? కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి హద్దులు మీరి ప్రవర్తిస్తా ఉన్నారు, క్రమశిక్షణ కమిటీ చైర్మన్ గా ఎంపీ మల్లు రవి ఉన్నారు కాబట్టి పద్ధతి మార్చుకోమని చెప్పేసి హెచ్చరికలు జారీ చేసినామని కూడా చెప్పుడు జరిగింది. అయినప్పటికీ కూడా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఎందుకోసం, మంత్రి పదవి కోసమా లేకపోతే నిజంగానే రేవంత్ రెడ్డి తీరు నచ్చకనా, కాంగ్రెస్ పార్టీ తీరు నచ్చకనా అనేది రానున్న రోజులలో తెలుస్తుంది. మళ్ళీ మధ్యలో మధ్యలో మంత్రి పదవి గురించి తీస్తా ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నారు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్న ఖమ్మంలో ముగ్గురు మంత్రులు ఉన్నారు, పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్న నల్లగొండలో ఎందుకు ముగ్గురు మంత్రులు ఉండకూడదు అని చెప్పేసి కూడా ఒక పాయింట్ రేజ్ చేస్తా ఉన్నాడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. ఈ సీక్రెట్ మీటింగ్ ఎందుకు అనేది రేపు రేపు తెలుస్తుంది. గతంలో కూడా రేవంత్ రెడ్డి తీరు నచ్చక ఒక పది మంది ఎమ్మెల్యేలు శివారు ప్రాంతంలో, నగర శివారు ప్రాంతంలో ఒక సీక్రెట్ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారు. ఆ ముచ్చట్లు బయటకు వచ్చినాయి. మొత్తం మీద రేపు రేపు చూద్దాం. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.